ఈ రోజు ఉదయం సింగపూర్లో పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు అయినటువంటి మార్క్ శంకర్ స్కూల్లో అగ్ని ప్రమాదానికి గురవడం అందరికీ తెలిసింది. స్వల్ప గాయాలతో జస్ట్ శ్వాసకోశ కొంచెం ఇబ్బందితో హాస్పిటల్లో జాయిన్ అవ్వడం మనందరికీ చాలా మంచి శుభదాయకమైన న్యూస్ అందించారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటే ఈ రోజు పెద్ద కొడుకు అయినటువంటి అకీరానందన్ పుట్టినరోజు, చిన్న కొడుకు సింగపూర్లో ఒక ప్రమాదంలో ఉన్నా కూడా అరకులో ఉన్నటువంటి ప్రజలకు మాట ఇచ్చానని పవన్ కళ్యాణ్ గారు తన యొక్క పర్యటన ఏదైతే ఉందో దాన్ని విరమించుకోకుండా నా కోసం ప్రజలు ఎదురు చూస్తుంటారని ఆ కార్యక్రమం ముగిసిన తర్వాతే చిన్న కొడుకు వద్ద కూడా వెళ్ళడం అనేది ప్రజలందరూ గమనించాలి. ఇట్లాంటి మహానుభావుడికి ఎందుకు దేవుడు ఇలాంటి పరీక్షలు పెడుతున్నాడో మాకైతే చాలా బాధ వేస్తుంది. అతను ప్రజల కోసం నిరంతరం తపిస్తున్నాడు. ప్రజల కోసం నా కుటుంబాన్ని కూడా వదులుకుంటానని చెప్పిన దానికి ప్రత్యక్ష నిదర్శనమే ఈ రోజు. చిన్న కొడుకు ప్రమాదంలో ఉన్నా కూడా ఆయన వెళ్లకుండా ప్రజల కోసమే తపిస్తున్నాడంటే ఆయనకు భగవంతుడు కూడా ముందు ముందుకు ఆయన సహాయం చేయాలని, ఆయనకు అండగా ఉండాలని కోరుకుంటున్నాను.
జై జనసేన.
హనుమంతుని ఆశీస్సులు, పవన్ హనుమంతుని ఆశీస్సులు, హనుమంతుని ఆశీస్సులు, హనుమంతుని ఆశీస్సులు, హనుమంతుని ఆశీస్సులు, హనుమంతుని ఆశీస్సులు. జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు ఉదయం మన